నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
బంగారం బంగారం అంటే డెఫినెట్ గా చాలా చాలా ఇష్టం మన ఆడవాళ్ళకి.
<chuckles> అవును.
అలాగే ఎసెట్స్ లాగా ఖచ్చితంగా పనిచేస్తుంది.
అవును.
ఇవాళ రేపు కొన్ని ఒక నెల రోజుల నుంచి అనుకుంటా బంగారం పోతోంది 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 అన్న కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. అందుకే అడుగుతున్నా చాలా మందిని కూడా నేను, ఏమిటి ఈ పరిస్థితి, ఏమిటి, ఎందుకు వచ్చింది ఇలాగా సడన్ గా?
అవును. అవును.
నిన్న కూడా కాల్ వచ్చింది, బంగారం పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమిటి ఇట్లా పోయింది అనే మాట వినడాన్ని, ఆ నెగటివ్ నెగటివ్ వర్డ్ వినడం ఇష్టం ఎవరికీ ఇష్టం ఉండదు కదా.
అవును. లేదు. నిజం.
నా బంగారం అయితే ఏమిటి, మీ బంగారం అయితే ఎవరైనా పోకూడదు కదా.
ఎవరిదైనా అంతే. అంతే కదా!
ఎంతో కష్టపడి కొనుక్కుంటారు, ఇష్టపడి కొనుక్కుంటారు, పదిలంగా ఉండాలని కొనుక్కుంటారు.
అవును.
సరే పోవటం ఒకటి, ఒక సెట్, ఇక తాకట్లో ఉండడం. బా ఏ ముహూర్తాన్న కొన్నాము అనండి, ఎప్పుడు చూసినా అది బ్యాంకులోనే ఏడుస్తుంది అని బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును. అవును. <laughs> అవును. అవునండి.
ఇలా తీసుకురావడం అలా పెట్టేయడం, ఇలా తీసుకురావడం అలా పెట్టేయడం, ఒక్కొక్కసారి ఆ డబ్బులు కట్టక బంగారాన్ని వాళ్ళు తీసేసుకోవటం, ఆక్షన్ లో పోవటం కూడా జరుగుతుంది.
అవును. అవును. తీసేసుకుంటారు. అవును. అవును.
బంగారం రీత్యా ఇన్ని అంటే బంగారానికి సంబంధించి ఇన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. ఒక్కోసారి మనమే చేతిలో నుంచి పోవటం, బయట పడిపోవటం, లేకపోతే దొంగతనానికి గురవటం, ఇవన్నీ కూడా వీటన్నిటి నుంచి బయటపడాలి అని అంటే బంగారం మన దగ్గర పదిలంగా ఉండాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
అవును. అవును. ఓకే. యాక్చువల్‌గా మన స్వర్ణం అంటారు. బంగారమే కదా!
అవును అవును.
అయితే ఎక్కువ ఏందంటే స్వర్ణ ఆకర్షణ పూజ ఒకటి ఉంటుంది. అంటే ఆ స్వర్ణ ఆకర్షణ భైరవుడికి ఒక పూజ ఉంటుంది. అది వచ్చి ఆయనకు సంబంధించిన యంత్రంతో చేయడం వల్ల ఇంకా బాగా పవర్‌ఫుల్ ఫలితం ఉంటుంది.
ఓ
సో, ఇప్పుడు చాలా మందిలో ఏం చేస్తారంటే అసలు బంగారం తీసుకెళ్ళి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా డబ్బులు ఇంట్లో కూడా అసలు వాళ్ళకి ఏందంటే రాకుండా కొంతమంది సెంటిమెంట్‌గా అది సెట్ అవ్వదు. కొంతమంది బంగారం పెట్టినప్పట్లోంచి. ఇన్‌కమే రాకుండా ఆగిపోతుంది. ప్లస్ అది అది కొంతమంది పెట్టరు అందుకే అంత తొందరగా.
అలా కూడా అవుతుందా?
అది కూడా కొంచెం ఫీల్ అవుతారు అసలు సెంటిమెంట్ వాళ్ళకి. సో, అయితే ఏమైతుందంటే పెట్టిన తర్వాతలోంచి వాళ్ళకి అసలు మళ్ళీ అది రిమూవ్ చేయాలన్నా చేయలేకుండా అక్కడే ఉండిపోతుంది. సో, ఇక్కడ వీళ్ళకి ఏందంటే మనీ విషయం ఒకటి, అది కాకుండా ఏందంటే పెట్టినప్పటిలోంచి వాళ్ళు నిజంగానే కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. బట్ ఇది చాలా మందిలకు ఒక బాధగా ఉంటుంది. అది ఒక అంటే ఇంట్లో ఒక ఎమర్జెన్సీ అంటేనే బంగారం ఉందంటే ఒక ధైర్యం ఉంటుంది.
అవును, 100%.
అసలు వెంటనే ఇప్పుడు ఒక ల్యాండ్ ఉంది, సేల్ చేసి డబ్బులు చేయడానికి ఉండదు.
ఇంత ఈజీ కాదు అది.
వన్ డేలో 1 అవర్ లో అయిపోతాయి, డబ్బులు అయిపోతాయి కదా. ఇప్పుడు సపోజ్ ఒకరికి హెల్త్ బాగాలేదు, సో వాళ్ళ దగ్గర డబ్బులు ఆ రోజు లేదు, బట్ బంగారం ఉంటే తీసుకెళ్ళి పెట్టేసి బయటపడతాం.
ఇమ్మీడియట్ గా మన సమస్య నుంచి బయటపడచ్చు.
అందుకని చాలా మందికి ఏంటంటే ఆ బంగారం ఇంట్లో దాచిపెట్టుకోవడానికి రీజన్ కూడా ఎమర్జెన్సీ అంటేనే మనకు బంగారం ఉంది చాలా అంతే.
Exactly exactly.
So అది వచ్చి ఇప్పుడు ఎవరి దగ్గర వెళ్ళి కూడా అప్పులు అడగలేము, అంత తొందరగా ఇస్తారని చెప్పలేము, <chuckles> తెలియదు కదా!
అసలు మన అప్పులు పుట్టవు కొంతమందికి అయితే.
తెలీదు. అట్లా కొంచెం భయపడుతుండే. సర్లే వేస్ట్ అది.
అసలు అలా అప్పులు కూడా చేయొద్దు ఒకళ్ళ దగ్గర, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మాట కూడా అంటారు, మీకు అవసరమైనప్పుడు మేమే ఇచ్చాము కదా.
అవును. అదే కదా! ఆ!
మన బంగారం ఉంటే మనమే బెస్ట్, మన బంగారం మన బ్యాంకర్ అయితే అన్నాడు కదా, <laughs> వాడికి వడ్డీ ఇస్తాం కాబట్టి వాడే
అది ఎప్పుడు <chuckles> అవును. వాళ్ళకిస్తాము ఏమనరు. ఇంకొకటేందంటే ఇది మన ఇష్టానికి పెట్టుకుంటాం అసలు.
మన ఇష్టం. ఎగ్జాక్ట్లీ
మన ఇంట్లో మనని అవి చూసుకుంటూ మనని కాపాడుతుంది అనుకో.
ఎగ్జాక్ట్లీ.
ఇది చాలా మందిలకు నిజంగా చెప్పాలంటే బంగారం కొనుక్కోవడం ఎంత అక్షయ తృతీయ రోజు చాలా మంచిగా కొనుక్కుంటుంటారు. మంత్లీ కూడా తృతీయ తిథిలో కొనుక్కోవడం చాలా మంచిది.
ఓకే.
సో, ఇంకొక విషయం ఏంది అంటే వాళ్ళకి నెగెటివ్ పవర్ ఉన్న రోజు బంగారం తాకట్టులో పెట్టకూడదు. ఆ విషయం చాలా మందికి తెలియదు. అసలు అప్పట్లోంచి పెట్టినప్పట్లోంచి అది పోతూ ఉంటది. కొంతమంది పెట్టిన వెంటనే 1 మంత్, 2 మంత్స్‌లో కూడా రిమూవ్ చేసుకొని తీసుకొచ్చేస్తారు. ఇంటికి తీసుకొచ్చేస్తారు. కానీ కొన్ని జాతకాలకి ఏందంటే నెగెటివ్ పవర్ ఉన్న రోజు పెడితే అసలు అది ఉన్న gold అంతా పోతూనే ఉంటుంది కానీ తిరిగి రాదు. సో, మొన్న కూడా ఒక మేడం చెప్పారు. వాళ్ళు ఒక బట్టల షాప్ పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ఏందంటే ఉన్న జ్యువెల్స్ అంతా పెట్టి పెట్టి లోన్‌కి అసలు అప్పులుగా సరిపోతుందే గానీ అసలు కొన్ని బంగారం నేను వదులుకున్నానండి అట్లా అని కూడా.
ఓ
సో, ఇదేమైతుందంటే అసలు ఎందుకు ఇట్లా అవుతుంది? బిజినెస్ ఏమో నడుస్తున్నట్టుగా ఉంది కానీ ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది అర్థమే కాలేదని. అంటే వాళ్ళు పెట్టిన రోజు కూడా చూసుకోవాలి. కొంతమందికి మంగళవారం సెట్ అవ్వదు. కొంతమందికి రాహు పవర్ సెట్ అవ్వదు. కొంతమందికి ఏంటంటే కుజుడి పవర్ అసలే సెట్ అవ్వదు. ఇలా కొన్ని వాళ్ళ జాతకం అట్టా ఉన్నప్పుడు ఒకరికి డబ్బులు ఇవ్వడం కూడా వాళ్ళకి సెంటిమెంట్‌గా మళ్ళీ మనీ రాదని చెప్పి ఇట్లా నిజం అది కూడా.
వాళ్ళ జాతకాన్ని బట్టి. కరెక్ట్.
సో, ఇవన్నీ చూసి చేయాలి. సో, ఇది ఒక రీజన్. రెండోది వాళ్ళు పెట్టారా సరే దీన్ని రిమూవ్ చేయాలి అంటే వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి అంటే జ్యువెల్స్ గురించి లగ్నానికి థర్డ్ హౌస్ ఉంటుంది.
ఓ
సో, ఆ గ్రహాల్లో ఇప్పుడు అది గురువు ఉంటుంది. ఇప్పుడు మకర లగ్నం అనుకుంటే గురువు అయితే గురువు ధనకారకుడు, gold కూడా కారకుడు. సో, దానికి సంబంధించిన పూజలు ఉంటది.
ఓ
ఒకవేళ మేష లగ్నం అనుకోండి బుధుడు అవుతాడు. సో, వాళ్ళ చక్రం ప్రకారం చేపించామనుకోండి తప్పకుండా ఆ జ్యువెల్స్ వాళ్ళు రిమూవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి పెట్టేసుకుంటారు. తొందరగా వాళ్ళకి ఎట్టంచో మనీ వచ్చేస్తది. సో, అలా చేపియవచ్చు. అది ఒకటి రెమెడీ. దాంతో పాటు స్వర్ణ ఆకర్షణ యంత్రాన్ని పెట్టి ఆయనకు పూజలు చేయడం వల్ల ఇది వీళ్ళది ఓల్డ్ బంగారం వాళ్ళు రిమూవ్ చేసే కాకుండా కొత్తగా కూడా కొనుక్కుంటారు.
కొనుక్కుంటారు.
సో, అది ఒక పవర్ఫుల్ రెమెడీ ఉంటది. అలా చేయించుకోవడం చాలా బాగా అవుతారు.
ఎప్పుడెప్పుడు చేయిస్తుంటారండి స్వర్ణ భైరవ ఆకర్షణ?
ఇది వచ్చి అష్టమి తిథిలో చేయాలి.
ఓ
ఆయనకి ఇష్టమైన తిథి అష్టమి.
భైరవుడు కదా.
యాక్చువల్‌గా ఏంటంటే అష్టమి తిథిలో అష్టలక్ష్మిలు కూడా వాళ్ళు ఇంకా మంచిగా డెవలప్ అవ్వడానికి మొక్కారంట. అందుకే అష్టలక్ష్మిలు కూడా అష్ట భైరవుడిని మొక్కినది ఎంత కూడా ఉంది.
అబాబా అవునా?
అంటే అంత శివుడు వచ్చి ఏంటంటే ఇప్పుడు ఒకరికి చూడండి కొంతమందికి మనీ ఉన్నా కూడా అవి సరిపోదు. సో ఇంకా బాగుండాలని కొన్ని ఉంటాయి కదా ఆశ. సేమ్ అలానే అష్టలక్ష్మి కూడా ఉన్నదంట.
రైట్.
సో అప్పుడు ఈయనని అష్ట భైరవుడిని మొక్కి వాళ్ళు ఇంకా మంచిగా అయ్యారని.
ఎగ్జాక్ట్లీ. శివ వీర్యమే బంగారం కింద మారింది అనేది కూడా మనకు తెలుసు.
నిజం.
బంగారం, వెండి, ఇవన్నీ కూడా శివ వీర్యమే.
కరెక్ట్. నిజం.
సో మరి శివుడు అనుగ్రహం ఉండాలి.
ఉండాలి కదా!
<laughs> రైట్ రైట్.
సో అందుకే లక్ష్మీదేవి కూడా కొన్నిసార్లు స్వామి వారికి పూజ చేసే ఆ లక్ష్మీ కటాక్షం నిలబెట్టుకున్నది అమ్మవారు కూడా.
బా.
అది నిజం అయితే. సో అందుకే ఎప్పుడైనా కానీ శివుడు లేకుండా అసలు విష్ణువు లేదు, విష్ణు లేకుండా శివుడు లేదు, అంతే.
ఇద్దరికి. అవును అవును.
కానీ ఉన్న మనకు అసలు ఏంటంటే కొన్ని మన పూర్వజన్మ కర్మ తొలగిపోయేదానికి ఎవరిని మొక్కాలి అంటే శివునిదా మొక్కాలి. సో అందుకే శివుడికి ఇప్పుడు రాముడు కూడా చూడండి, అసలు ఆయన రావణాసురుడిని సంహారం చేసిన తర్వాత సేమ్ శివునే వచ్చి మొక్కుతారు. ఓకే, అంటే ఎందుకంటే దేవుడు అయినా కానీ కొన్ని మన చేసిన పాపాలు తొలగిపోవాలంటే దానికంటే పర్టికులర్ గా ఓ దేవుడు ఉండాలని పెట్టించాడు ఆయన, అంతే. సో శివుడిని. <laughs>
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్ అండి. అయితే అష్టమి రోజు చేసుకునేటటువంటి ఈ రెమెడీ మీరు చేయించే రెమెడీ అది జాతక రీత్యా చేయిస్తారు.
అవును అవును
రైట్. అప్పుడు ఖచ్చితంగా బంగారానికి సంబంధించిన ఇబ్బందులు పోతాయి.
అవునమ్మా,
ఇప్పుడు ప్రెసెంట్ ఎందుకు పోతుందండి gold? ఎందుకు ఇట్లా చాలా మంది పోయింది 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 అంటున్నారు? ఏమిటి గోచారం రీత్యా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అవును. అంటే యాక్చువల్ గా ఏమైందంటే ఇప్పుడు చాలా మందిలో gold పోయింది అనే దానికి ఒక రీజన్ ఉంది. దీనికి అధిపతి గురు అని చెప్పాను కదా, ఆ గురు గ్రహం వక్రగతిలో ఉన్నాడు.
అవును ఉన్నారు. అవును, అప్పటి నుంచే స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
ఇప్పుడు స్టార్ట్ అయింది అప్పట్లోంచి. ఎందుకంటే మాక్సిమం నాకు కూడా కాల్స్ ఇలానే వస్తుంది, వచ్చినాయి.
వచ్చాయా?
సో బంగారం పోయిందండి అసలు ఇన్ని రోజులు. నిన్న కూడా యాక్చువల్ గా ఏంటంటే ఇంట్లో పెట్టున్న బంగారం ఎలా మిస్ అయింది అర్థమే కాలేదు. ఇంటికి వచ్చి వెళ్ళే వాళ్ళు ఎవరు, వాళ్ళ నేమ్, బట్ దాంట్లో మ్యాచ్ అవుతుంది. కానీ కొన్ని ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసినప్పుడు వాళ్ళకి మనం రెమెడీ ఇచ్చినా వాళ్ళకి ఎందుకు అసలు ఇంట్లో ఇంకా సమస్యలు ఎక్కువ అవుతుందని వద్దని చెప్తాం.
ఏం చెప్తాం?
కొంతమందికి ఇవ్వలేం రెమెడీ, అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే తీసినప్పుడు వాళ్ళ
మీరు ఎలా చెప్తారు వాళ్ళకి, ఏమంటే ఇంటి దొంగే అని?
<laughs> కానీ కనిపెట్టేస్తాం, చెప్తాం.
కరెక్ట్.
అది ఇంకా పెద్ద గొడవలు అయిపోతుంది వాళ్ళ లోపల.
మనస్పర్ధలు వచ్చేస్తాయి.
ఇప్పుడు అలాంటివి కూడా జరుగుతుంది. వాళ్ళు కొన్ని చిన్న ఫంక్షన్ పెట్టుకున్నారు, వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళ సొంత అంటే తల్లిదండ్రులే ఇలా తీసేశారు, అత్త మామయ్యనే తీసేశారంటే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు వస్తాయి కదా భార్య భర్తల మధ్యలో.
అందుకని చెప్పరా?
కొన్ని అసలు ఇండైరెక్ట్ గా చెప్తాం, వాళ్ళు అర్థం చేసుకుంటారు అయితే, కానీ ఉన్నది గొడవలు అవుతూ ఉంటది ఇంట్లో. సో అందుకని కొన్ని విషయాల్లో మనం మరిపేది అవసరమే, అక్కడ గొడవలు రాకూడదని.
Yeah yeah correct.
అయితే వేరే ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే దానికి తప్పకుండా రెమెడీ ఇచ్చే కావాలి, మంచిగా అవుతారు.
రైట్. ఖచ్చితంగా అండి. ఈ బంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి తొలగిపోవాలి అనుకుంటే గనక ఖచ్చితంగా స్వర్ణ భైరవ ఆకర్షణ పూజ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి మీ జాతకాన్ని అనుసరించి.
అవును
ఊరికే వేగ్గా రెమెడీ చెప్పడం అనేది తనుష్క గారు జనరల్ గానే చెయ్యరు కాబట్టి ఒకసారి కాంటాక్ట్ చేయండి.
<laughs> అవును
బంగారం హ్యూజ్ లెవెల్లో పోయింది, ఒక్కొక్కసారి చాలా ఎక్కువ పోయిందండి, ఇన్ని తులాలు పోయాయండి అని అంటే అమ్మో మనసుకి ఒకసారి జల్లుమంటుంది గుండె, అయ్య బాబా ఇంత gold పోయిందా.
అవును అవును.
కొన్ని కాల్స్ వస్తూ ఉంటాయి కదా, 10 తులాలు పోయిందండి, 15 తులాలు, ఇప్పుడు చూస్తే బంగారం ఎంత రేట్ అయి కూర్చుంది, ఇంకా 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 పెరుగుతుందంట.
అమ్మా నిజం.
సామాన్యులు కొనే పరిస్థితి లేదు కాబట్టి ఒకంత జాగ్రత్త వహించాలి.
అవును
అలక్ష్యం చేయకుండా ఉంది కదా అని అలా తీసి పాడేయడం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాం.
అవును
అది కూడా చేయకుండా గౌరవం దానికి ఇస్తే అది అంతే గౌరవంగా మనతో ఉంటుంది.
అవును. కొంతమందిలో ఏం తెలుసా, వాళ్ళు లాక్ కూడా చేయరనమాట. అట్లానే పెట్టేసి మన ఇంటి వాళ్ళే కదా, మన ఇంటి వాళ్ళే నమ్ముతాం. ఓకే. కానీ కొంతమంది అలా ఉండట్లే కదా! ఇప్పుడు చూడండి ఎంతమంది సఫర్ అయ్యి బాధపడి ఏడుస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
నేను అసలు నాకు చాలా బాధ అనిపించింది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే వాళ్ళ అమ్మాయి పెళ్లి గురించి పెట్టుకున్న బంగారం. సో ఇప్పుడు వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. ఆ అమ్మాయి లైఫ్ ఇంకా ఏమయ్యి ఉంటుంది కదా, కష్టపడి ఎన్నో సంవత్సరాలుగా దాచుకుని వాళ్ళు అట్లా, అందుకే అట్లా బాధపడుతుంది.
ఎవరు చేస్తారు? దాచుకున్నది. జాగ్రత్త వహించాలి.
దానివల్ల మనం కొంచెం అయితే ఎవరైనా ఇంటికి ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఇంటి పని మనుషులు బయట వాళ్ళు ఇట్లానే ఫీల్ అవుతూ ఉంటారు.
రైట్.
అలాని కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే రిలేటివ్స్ ఎవరు వచ్చినా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్ సర్కిల్ నుంచి వస్తే కూడా మనం వచ్చి ఎప్పుడైనా ఎంతైనా సేఫ్టీగా మన పెట్టేసుకోవాలి.
మన జాగ్రత్తలో మనం ఉండాలి.
సో అది చేసుకుంటే ఎవరి మీద మనం అనుమానించే అవసరం అందుకే.
జాగ్రత్తలో మనం ఉంటే ఎవరిని అనాల్సిన అవసరం కదా. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.
నమస్తే.